దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీతో ఇలాగా కలిపి ప్రార్థన చేసుకోవడానికి కృపించినందుకు ఆ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. నిన్నటి దినాన అందరూ ఆదివారం ఆరాధనకు వెళ్ళారా? ప్రియమైన బిడ్డలారా, ఆరాధన మిస్ అవ్వకండి. ప్రభు మీకు ఇచ్చిన గొప్ప భాగ్యం అది. కనుక ఒకవేళ మీరు వెళ్ళలేని పరిస్థితిలో సమీపంలో జూడిపాడులో మా మందిరం ఉంది, మీరు అక్కడికైనా ఆరాధనకి పాల్గొనవచ్చు. ఏది అయినప్పటికీ దేవుని యొక్క కార్యాలు అద్భుతంగా ఉంటాయి, దేవుని కార్యాలు ఆశ్చర్యంగా ఉంటాయి. అది మనం తెలుసుకున్నప్పుడు తప్పకుండా ముందుకే కొనసాగుతాం. బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి. ఇప్పటికే మరి మనము మార్చి నెల చివరి రోజుకు వచ్చేసాం. దేవుడు 3 నెలలు మనల్ని కాపాడాడు. మరి ఏప్రిల్ మాసంలో అడుగు పెట్టబోతున్నాం. దేవుని కృపను బట్టి ముందుకు కొనసాగుతూ ఉన్నాం. చూడండి, కీర్తన గ్రంథం 44 అధ్యాయం 3వ వచనం. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, వారి బాహు వారికి జయమీయలేదు. నీవు వారిని కటాక్షించితివి కనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేస్తున్నాం. ఇశ్రాయేలు బయలుదేరినటువంటి పరిస్థితిలో ప్రియమైన బిడ్డలారా, 6 లక్షల కాలి బలము నడుస్తున్నప్పుడు దేవుడు ముందుకు నడిపిస్తున్నటువంటి సమయంలో వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకోలేరు. వాళ్ళ చేతిలో ఉన్న ఖడ్గాలు ఉంటే ఆ ఖడ్గాన్ని బట్టి ఆ దేశాన్ని స్వాధీనపరచుకోలేదంట. మరి విశేషంగా వారి బాహు వారికి జయమీయలేదు. వారి యొక్క బలము, వారి యొక్క బాహు వారికి జయమీయలేదు. మరి ఏది జయమిచ్చింది అని అంటే, నీవు వారిని కటాక్షించితివి కనుక వారిని దేవుడు ఏం చేశాడు? కటాక్షించితివి. నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతి వారికి విజయము కలుగు చేస్తుంది. కొన్ని సందర్భాలు మనం అనుకుంటాం, మన పక్కన ఎవరు లేరు, మన పక్కన ఎవరు లేరు, మన వెనకాల ఎవరు లేరు, అందుకే మనం ఓడిపోయాం. లేదు లేదు, మన పక్కన ఉండవలసింది ఖడ్గాలు కాదు, మన పక్కన ఉండవలసింది జనాలు కాదు, మన పక్కన ఉండవలసింది బంధువులు కాదు, స్నేహితులు కాదు, ఆస్తి కాదు. ఎవరు దయాదాక్షిణ్యం కావాలంటే దేవుని యొక్క దయాదాక్షిణ్యం కావాలి. దేవుని యొక్క దయాదాక్షిణ్యము మన మీద ఉన్నప్పుడు ఆయనే మనకు జయమిస్తాడు. ఆయన బాహువే మనకు జయమిస్తుంది, ఆయన హస్తమే మనల్ని ముందుకు నడిపిస్తుంది. అందుకని ఇశ్రాయేలీలు ఏ ఖడ్గం ఉపయోగించలేదో వాళ్ళ బాహు యొక్క బలం కూడా జయము ఇవ్వలేదు. మనకు కావాల్సింది ఈ ఉదయం దేవుని యొక్క కటాక్షం. నీవు వారిని కటాక్షించదేవి కనుక అన్నాడు. దేవుడు మనల్ని కటాక్షించాలి. ఆయన కటాక్షించినట్లుగా మనం బ్రతకాలి. అర్థమవుతుందా తమ్ముడా? అలాగ బ్రతకండి. దేవుని కటాక్షం మీకు మీ కుటుంబాలకి సమృద్ధిగా దొరుకునుగాక. ప్రార్థన చేస్తున్నాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయం ఈ రీతిగా లేచి ప్రార్థన చేసుకుని కృపించినందుకు, సమృద్ధిగా నీ కాపుదలిచ్చినందుకు వందనాలు. రాత్రి పీడకలలు కానీ దొంగలు దోచుకుని వారి చేతిలో పడకుండా సహాయం చేసినందుకు వందనాలు. ఈ ఉదయం నీ యొక్క కటాక్షమే మమ్మల్ని ముందుకు నడిపించినట్లుగా సహాయం చేయమని, జయమేమని ఏసునామములో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.